పోయిన వారం అలాగే ఈ వారం చేస్తున్నటువంటి ప్రశ్నలో ఒకవేళ క్రైస్తవ సమాజం అంటరాని సమాజముగా చూడబడుతోంది అంటే దానికి కారణం క్రైస్తవులే. క్రైస్తవులే వారిని వారు అంటరాని వాళ్ళగా డిక్లేర్ చేసుకుంటున్నారు పేపర్లలో అనేది ఒక ఒక రకమైనటువంటి వాదన. దానికి తోడుగా ఇంకొక సమాజంలో ఉన్నటువంటి ఇంకొక సత్యం ఏమిటి అని అంటే, మీరు ఏ సామాజిక వర్గం నుంచి వచ్చినా సరే మీరు క్రైస్తవులు అనంగానే మీరు దళిత సామాజిక వర్గానికి చెందినవారే అన్న ముద్ర వేసే ప్రయత్నం అదే పనిగా కూర్చుని కాదండి నేను ఫలానా కులం నుంచి ప్రభువుని నమ్ముకున్నాను అని చెప్పుకోవాల్సి వస్తుంది అని కూడా కొంతమంది యొక్క అభిప్రాయం. అసలు ఎందుకు చెప్పుకోవాలి, సమాజం ఎందుకు ఇలా చూడాలి అనే ప్రశ్నకు జటిలమైనటువంటి ప్రశ్న అది. సునిశ్చితంగా చాలా జటిలమైనటువంటి సమాధానం కానీ మనం దాన్ని పరిగణించుకోవాలి. ఇంకొంచెం కొన్ని కనీసం ఒక దశాబ్దంలో ఉన్నటువంటి ఒక జనరేషన్లో ఉన్నటువంటి ప్రజలు కనుక వారి యొక్క హక్కులు లేకపోతే వారు బలంగా పట్టుబట్టి కనుక పోరాడితే అది సాధ్యమవుతుంది అన్నది వక్తల యొక్క అభిప్రాయం కూడా. అలాగే అందరం కలిసి కులరహిత సమాజము అనేటటువంటి వైపుగా, అసలు క్రైస్తవుడికి కులంతో పని ఎలా ఉంటుంది? క్రైస్తవుడు కుల కుల బానిసత్వానికి ఉండ బానిసత్వ ధోరణిలో ఉండటానికి వీలు లేదు కదా అన్నటువంటి ప్రధానమైనటువంటి అంశాన్ని కూడా మీరు గమనించాలి. ఎందుకు అనంటే మనును లేకపోతే మనుధర్మశాస్త్రాన్ని నెత్తికి మీకు కావాలి అని అనుకుంటే మీరు కులం తీసుకోండి, లేదు నాకు బైబిల్ కావాలి అని అంటే కులం విడిచిపెట్టండి, అది తప్పదు కదా. కులం విడిచిపెట్టినంత మాత్రాన సమాజం మిమ్మల్ని ఆ వివక్షకు గురి చేయటం లేదా? చేస్తుంది. కులంలో ఉండి పోరాడతారా, కులం కులాన్ని కాలుతో తన్ని పోరాడతారా, మీరు ఎంచుకోవాలి. మిమ్మల్ని పాలిస్తున్నటువంటి కాపరులు మేము మీకు ఎవరైతే వాక్యోపదేశం చేస్తున్నారో వారిని ప్రశ్నించండి, తప్పేం లేదు. మన సంఘంలో ప్రశ్నించడం తప్పేం కాదు. ప్రశ్నించడం ఈ ప్రపంచానికి మనం నేర్పించాం. మన సా మన కాపరిని కూడా ప్రశ్నించవచ్చు. ఏమండి అయ్యగారు, మరి ఎట్లా మీరు మీకు క్రైస్తవుడు అన్నటువంటి గుర్తింపు ఉందా ప్రభుత్వం యొక్క దృష్టిలో కూడా అని మనం మాట్లాడుకోవచ్చు. ప్రశ్నించుకోవటం అంటే కొట్లాడుకోవటం కాదు, మాట్లాడుకోవటం. సో మాట్లాడుకుని ఒక తాటి మీదకి వచ్చి క్రైస్తవ నాయకులు అలాగే క్రైస్తవ పెద్దలు అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి కులరహితంగా మాకు బీసీసీ కూడా వద్దు, ఎందుకు మాకు, మేము కులం కాదు బీసీ, మేము బ్యాక్వర్డ్ కులం ఏంటండి భలేవారే మీరు, మేము బ్యాక్వర్డ్ అంటే అసలు సర్వ పురోగతి ఉందంటేనే మా ద్వారా ఉందన్నప్పుడు మేము ఎట్లా బ్యాక్వర్డ్ అవుతాం అన్న స్పృహలోనికి మనం రాగలిగితే, మీరు మా హక్కుల కోసం మేము పోరాడుతున్నాం, బీసీసీ కోసం కాదు, మా హక్కు కోసం పోరాడతాం అని చెప్పగలిగితే దానికి సంబంధించినటువంటి ఇప్పుడు ఏ అంటే ఓసీ కేటగిరీలో ఉన్నటువంటి పేదవాళ్లకు పది పర్సెంట్ రిజర్వేషన్ గవర్నమెంట్ చెప్పింది కదా, మరి అది కూడా తీసుకోవచ్చు మీరు కావాలనుకుంటే. సో మార్గాలు అయితే చాలా ఉన్నాయి. ధైర్యం చేయాలి. ప్రభు కోసం శిష్యుడిగా ఒక స్టాండ్ తీసుకోవాలి. ఒక స్టాండ్ తీసుకుని వివక్ష ముందు నువ్వు జయించాలి మానసికంగా, వివక్ష ముందు నీ సమాజం, నీ కుటుంబం జయించాలి మానసికంగా. ఆ తర్వాత ప్రపంచాన్ని కూడా ప్రపంచానికి కూడా వివక్ష అన్నది లేకుండా ఉండేట్లుగా మనం చెప్పగలుగుతాం. ఇది ఈ రోజుకు ప్రస్తుతానికి మనం చూసుకున్నటువంటి చర్చలో వచ్చినటువంటి సమాధానం. మనము క్రైస్తవ సమాజం లో ఉన్న వాళ్ళు కళ్ళు తెరవనంత వరకు మనం వివక్షలోనే లేకపోతే అంటరానిత వారిగానే ఉంటాం. లే కళ్ళు తెరిచి మనం గనక ప్రతిఘటిస్తే మాకు కులం వద్దురా అని అంటే మనం అంటరాని వాళ్ళం కాదు. ఈ విషయం గుర్తుంచుకోండి. సో ఒకవేళ సమాజం మనల్ని అంటే అంటరాని వారిగా చూసినా కానీ ఒకానొక సమయంలో వారు కూడా కళ్ళు తెరుస్తారు. మన జీవితం ఆ విధంగా జీవిస్తే మనము చక్కగా ప్రభువును గణపరచగలుగుతాం. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఒక చిన్న ప్రార్థన చేసుకుని మనము.